హలో ఫ్రెండ్స్, నేను మీ మనీ మైండ్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ డబ్బుల్ని సేవ్ చేయడానికి, కాపాడడానికి. నాకు ప్రాబ్లమ్స్ అంటే కోపం అండి. అలాగే వాటికి సొల్యూషన్స్ వెతకడం అంటే మాత్రం చాలా చాలా ఇష్టం. అలాగే ఆ సొల్యూషన్స్ ఓకే అనుకున్న తర్వాత మాత్రమే నేను వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తాను. సో అలాగే ఒక ప్రాబ్లమ్ని, ఒక సొల్యూషన్ని ఈరోజు పట్టుకొని వచ్చాను మీ ముందుకి. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మనం ఇది చిన్నదే అని అనుకుంటున్నాం, కానీ ఈ సమస్య ముదిరినప్పుడు మాత్రం అది ఎంత పెద్ద సమస్యగా మారుతుందో మారిందో మనకు అర్థమవుతుంది. సో ఆ సమస్య ఏంటంటే మనందరం తెలిసిందే, క్యాన్సర్ బారిన పడుతున్నాం. క్యాన్సర్ రావడానికి అలాగే మనం తీసుకునే ఆహారం, అలాగే మనం చేసే పని, విశ్రాంతి, నిద్ర ఎలా కారణమో, అలాగే వన్ ఆఫ్ the కారణం ఏమిటంటే మనం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ రిలీజ్ చేసే రేడియేషన్. ఇది చిన్నగానే అనిపించచ్చు మనందరికీ కూడా, కానీ రేడియేషన్ ఎక్కువయ్యే కొద్దీ బ్రెయిన్, ముఖ్యంగా సెల్ ఫోన్ ఎక్కువగా మాట్లాడే వారు మాత్రమే అనుభవించే నొప్పి, వారికి మెల్లగా పెయిన్ స్టార్ట్ అయిందని అర్థం చేసుకోండి. ఎవరైతే ముఖ్యంగా టెలికాలింగ్ జాబ్స్లో ఉన్నారో వాళ్ళు, అలాగే పొద్దున్నుంచి సాయంత్రం దాకా IT, information technology దాంట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇయర్ ఫోన్స్, శివుడు మెళ్ళో పామేసుకున్నట్టు ఇయర్ ఫోన్స్ వేసుకొని, వాళ్ళు ఇయర్ ఫోన్స్లో రోజు కాలింగ్స్ మాట్లాడడం వల్ల వారికి చెవి నొప్పి కామన్ అది. కానీ వాళ్ళకి హెడేక్ కూడా వస్తుంది. హెడేక్ ఎందుకు వస్తుంది మాట్లాడడం వల్ల అంటే, పని చేయడం వల్ల అంటే, దానికి రీజన్ ఆ సెల్ ఫోన్ గ్యాడ్జెట్స్ రిలీజ్ చేసే రేడియేషన్. ఎస్, మన సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల కూడా మనకి బ్రెయిన్ డ్యామేజ్, అలాగే దానితో పాటు క్యాన్సర్, ముఖ్యంగా క్యాన్సర్ కారకంగా కూడా మారుతుంది. మన మొబైల్తో మనం ఎక్కువగా ఉంటాం కాబట్టి నేను మొబైల్ గురించి మాట్లాడుతున్నాను, కానీ ప్రతి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఎంతో కొంత రేడియేషన్ అనేది రిలీజ్ చేస్తుంది. ఆ రేడియేషన్ దాంట్లో రిలీజ్ చేసే దాంట్లో రిఫ్రిజిరేటర్స్ ఉంటాయి, టీవీస్ ఉంటాయి, ల్యాప్టాప్స్ ఉంటాయి, మొబైల్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా చైనా మొబైల్స్ ఎక్కువగా ఉంటాయి. చైనా మొబైల్ మనకు నెంబర్ ఒకటి చూపిస్తుంది, రిలీజ్ చేసేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అవి హీట్ టెస్ట్ అనేవి ఎప్పుడు ఫెయిల్ అవుతూ వస్తాయి. ఈ హీట్ని ఏదైతే ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయో ఆ హీట్ నుంచే మనకు అర్థం అవ్వాలి రేడియేషన్ కూడా రిలీజ్ అవుతుంది అని. ఆ రేడియేషన్ టెస్ట్ కూడా ఉంటుంది, మొబైల్లో చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను చెప్పిన సమస్య మీకు చాలా కామెడీగా మైట్ బి చూస్తూ నవ్వుకుంటూ ఉండొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రీసెంట్గా సైంటిస్టులు కూడా ఈ రేడియేషన్, ముఖ్యంగా ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బ్రెయిన్ని డైరెక్ట్గా డ్యామేజ్ చేస్తున్నాయి. అవి కూడా విత్ ఇన్ థర్టీ డేస్లో వాటిని మనం మైక్రోస్కోప్లో కూడా చూడగలుగుతున్నాం అని ప్రూవ్ చేశారు. ఇప్పుడు షాకింగ్గా ఉంది కదండి, ఇప్పుడు సమస్య పెద్దగానే కనబడుతుంది కదా. ఎస్, క్యాన్సర్ కూడా, క్యాన్సర్ పేషెంట్లు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, హాస్పిటల్లో ఫుల్గా ఉన్నారు నిండిపోయి. ఎందుకు అంటే క్యాన్సర్ అనేది ఎయిడ్స్ లాగా రకరకాల మార్గాల్లో వస్తుంది. అందులో ఇది వన్ ఆఫ్ the మార్గం, one of the way radiation. మనం మన లైఫ్ స్టైల్లో మారడం వల్ల, అందులో మనం సెల్ ఫోన్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మనకు వస్తుంది ఈ జనరేషన్కి. సో ఈ సెల్ ఫోన్ రేడియేషన్ని తగ్గించుకోవడానికి మనకి ఏ మార్గము లేదా? సెల్ ఫోన్ రేడియేషన్ బారిన పడకుండా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇది చిన్న సమస్య కాదు, ఇది చాలా పెద్ద సమస్య. మరి దీనికి సొల్యూషన్ మీ మనీ మైండ్ మళ్ళీ మీకు మిమ్మల్ని క్యాన్సర్ నుంచి, ఆ క్యాన్సర్కి ట్రీట్మెంట్కి అయ్యే డబ్బుల్ని కాపాడడానికి, ఆ ఖర్చుని తగ్గించడానికి ఒక సొల్యూషన్తో వచ్చాను. కేవలం వంద రూపాయలు, వంద రూపాయలు కూడా కాదండి, మహా అయితే అది బయట అయితే నిజానికి అది యాభై రూపాయలు తీరిపోతుంది ఆ సమస్య. యాభై రూపాయలు, మహా అయితే ఇరవై రూపాయలు.
సో యాభై రూపాయలు ఇరవై రూపాయల్లో తీరిపోయే సమస్య ఏమిటంటే, దానికి సొల్యూషన్ ఏమిటంటే, మన మొబైల్కి కనుక మనము క్వాంటమ్ షీల్డ్స్ ఏంటంటే అవి క్వాంటమ్ షీల్డ్స్. నేనేమి అఫిలియేట్ మార్కెటింగ్ చేయట్లేదు. నేను అలాగే ఎటువంటి లింక్స్ కానీ, ఎటువంటి అఫిలియేట్ మార్కెటింగ్ లింక్స్ కానీ కింద కొనండి లింక్ పెడతానని కానీ చెప్పడం లేదు. ఎందుకు అంటే ఇది నేను ఫ్రీగా ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది అందరికీ చేరాలి ఇన్ఫర్మేషన్. క్యాన్సర్ నుంచి మనం బయటపడాలి, క్యాన్సర్కి ఎగెనెస్ట్గా మనం ఉండాలి. డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు, అనవసరంగా రోగాలు ఖర్చు పెట్టకూడదు. మనం చాలా కష్టపడి సంపాదిస్తున్న డబ్బు. సో ఈ క్వాంటమ్ షీల్డ్స్ చేసే పని ఏంటంటే, ఇది మన చెవుల్ని, బ్రెయిన్ని, అలాగే బాడీని harmful effects caused by heat. ముఖ్యంగా సెల్ ఫోన్ చాలా హీట్ని జనరేట్ చేస్తుందండి. ఎక్కువగా ఎవరైతే సెల్ ఫోన్ చేతిలో పట్టుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సెల్ ఫోన్ హీట్ తోటి వాళ్ళు ఏ పని చేయకపోయినా అలసిపోతూ ఉంటారు. మీకు అది తెలీదు, ఎడిటింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఇది. ఓకే, పాయింట్ నెంబర్ వన్. రెండోది, రేడియేషన్ ఏదైతే ఉంటుందో ఆ రేడియేషన్ని కం కంప్లీట్గా డిస్ట్రాయ్ చేస్తుంది ఇది క్వాంటమ్ షీల్డ్స్ అనేది. ఇది ఏమి లేదండి, ఒక మెటల్. రేడియేషన్ మీ మనందరికీ తెలిసినవి ఒకటే. రేడియేషన్ దేంట్లోకి రాదు, ఉప్పు నీటిలోకి రాదు సైంటిఫిక్గా. అలాగే సైంటిస్టులు రేడియేషన్ బారిన పడకుండా వాళ్ళు కూడా ఎక్కువగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఒక మూలకాన్ని అంటే ఒక ఒక పదార్థాన్ని కనిపెట్టారనమాట. ఏం లేదు, ఇది కూడా ఒక మెటల్. మెటల్ పెట్టుకుంటాం అంతే. మెటల్ తోటి ఏమవుతుందంటే ఈ క్వాంటమ్ షీల్డ్ ద్వారా మనకి రేడియేషన్ మన బాడీ పార్ట్స్ని ఎఫెక్ట్ చేయదు, రేడియేషన్ని కంట్రోల్ చేస్తుంది, రేడియేషన్ ఓన్లీ తక్కువగా చేస్తుంది, అక్కడ డిస్ట్రాయ్ చేస్తుంది అనమాట. అయితే ఇది మళ్ళీ సైంటిఫిక్గా ప్రూవ్ అయిందా అంటే ఎస్, సైంటిఫిక్గా అన్ని టెస్టులు చేశారు, చేసి ప్రూవ్ అయిన తర్వాతే మార్కెట్లోకి వచ్చాయి. అలాగే ఇది ఏదో ఒక కంపెనీయే ప్రొవైడ్ చేయట్లేదు. క్వాంటమ్ షీల్డ్స్ రేడియేషన్ కంట్రోలర్ అని కొట్టారంటే మీకు అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, ఆన్లైన్లో కానీ, రోడ్ల మీద కానీ, ఎక్కడ పోయినా కానీ మీకు ఫుల్గా కనిపిస్తాయి. కానీ మనం పట్టించుకోం. ఇవి ఎందుకు అంటే ముఖ్యంగా IT people వాళ్ళ మొబైల్స్కి ఈ మధ్య వెనకాల ఉంటుంది చూడండి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. ఇది మొబైల్ హీట్ని తగ్గిస్తుంది, రెండోది రేడియేషన్ రాకుండా కంట్రోల్ చేస్తుంది. అలాగే దీనివల్ల బ్యాటరీ ఛార్జింగ్ కూడా మీకు తేడా కనబడుతుంది. అలాగే నేను ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఇది నేను నా మొబైల్కి ఓవర్ హీట్ అయిపోయేదన్నమాట. ఆ ఓవర్ హీట్ అయ్యే మొబైల్ ఏదైతే ఉందో దానికి నేను ఏ రేడియేషన్ ఉండదు, అది ఉండదు, జస్ట్ ఓవర్ హీట్ అవుతుంది అని అనుకున్నాను. కానీ నాకు రేడియేషన్ మరకలు చూపిస్తున్నాను చూడండి. చూసారా రేడియేషన్ మరకలు? రేడియేషన్ మరకలు ఎలా ఉన్నాయో చూసారా, ఎంత డేంజర్గా ఉన్నాయో. నేను ఈ క్వాంటమ్ షీల్డ్ పెట్టిన తర్వాత నా మొబైల్కున్న ఈ హీటింగ్ ప్రాబ్లమ్ అనేది తగ్గింది. మరకలు అనేవి కూడా ఈ ఇలా హీట్ ఎక్కువ ఇలా పెరగడం అనేది కూడా తగ్గిపోయింది, ఆగిపోయింది. సో నేను ఆల్రెడీ పర్చేస్ చేసి వాడి మీ మనీ మైండ్గా మీకు సర్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్తో చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. మనీ మైండ్ ఒక రూపాయి పెడుతున్నాడు అంటే ఖచ్చితంగా అక్కడ వంద రూపాయలు మిగిల్చేదన్నా ఉండాలి, లేదంటే కోటి రూపాయలు కాపాడేదన్నా ఉండాలి. సో ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. నేను చూశాను దీని ఫలితం. మీరు మీకు నచ్చిన, మీకు తెలిసిన అలాగే మనీ మైండ్ ఫార్ములాని ఫాలో అయ్యి దీన్ని పర్చేస్ చేయండి. మిమ్మల్ని, మీ ఇంట్లో వాళ్ళని క్యాన్సర్ నుంచి కాపాడుకోండి. అలాగే ఓవర్ హీటింగ్ ప్రాబ్లం వల్ల చెవులకి నొప్పి వస్తుంది, ఆ నొప్పి నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఫోన్ ఎక్కువగా మాట్లాడే వాళ్ళు జాబ్స్ చేసుకుంటూ. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరింత మందికి తెలిసేలాగా చేయండి. మనం క్యాన్సర్కి ఎగెనెస్ట్గా ఫైట్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, prevention is better than cure. రోగం వచ్చిన తర్వాత బాధపడడం కంటే, అప్పుడు ఆకులు పట్టుకోవడం కంటే రోగం రాకుండా ముందే జాగ్రత్త పడడం వంద రెట్లు నయం. అందులోనూ ఇది పది ఇరవై రూపాయలతో పోయే ప్రాబ్లం. అలాగే మీరు దీనికి సంబంధించిన రీసెర్చ్ కూడా చేయండి. మనీ మైండ్ ఒక్కటే చెప్తున్నాను అనుకోకండి. మీరు గ్రూప్ గార్డ్ని అడగండి, ఆన్లైన్లో గూగుల్లో కొట్టి చూడండి, మీకు అన్ని ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి. నేను కేవలం బేసిక్ ఆలోచన అనేది మీ మైండ్లో పెడుతున్నాను. మీ మొబైల్ హీట్ నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అనే దానికి సొల్యూషన్ ఇస్తున్నాను. సో ఈ మనీ మైండ్ని మీరు అర్థం చేసుకుంటారు, మనీ మైండ్ మీకోసమే ఆలోచిస్తున్నాడు అని మీకు అనిపిస్తే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. Thank you.